Friends, welcome back to our YouTube channel. SSC exams అయిపోయినాయి కదా, దానికి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడని చాలామంది అయితే కామెంట్స్ రూపంలో అడిగారు. సో దానికి అఫీషియల్గా డైరెక్టర్ ఆఫ్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్ తెలంగాణ నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే ఇచ్చారు. 29.4.2025 అంటే ఈరోజే. ఈ ప్రెస్ నోట్లో ఏముందంటే మనకు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించిన result of SSC public examination ఎప్పుడంటే 30.4.2025 1 PM, అంటే రేపు 1 గంటలకు రవీంద్ర భారతి ఆడిటోరియం హైదరాబాద్లో ఈ రిజల్ట్ని అయితే రిలీజ్ చేస్తారు. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఈ రిజల్ట్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక మనం రిజల్ట్ ఎక్కడ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఇచ్చినటువంటి 3 వెబ్సైట్ అడ్రస్లు అయితే ఇచ్చారు. ఈ 3 వెబ్సైట్ అడ్రస్లు ఈ వీడియో కింద ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ పొందొచ్చు. లేకపోతే BSE Telangana అని గూగుల్లో కానీ క్రోమ్లో కానీ ఎక్కడ కొట్టినా కూడా BSE Telangana ఈ అడ్రస్ కొట్టండి, మీకు అది ఓపెన్ అవుతుంది. ఇవే కాకుండా ఈనాడు వాళ్ళు రిజల్ట్ ఇస్తుంటారు, సాక్షి వాళ్ళు రిజల్ట్ ఇస్తుంటారు, రకరకాల వెబ్సైట్ చాలామంది ఉన్నాయి. సో మీరు రేపు 1 గంటలకు 1 PMకి మన ఛానల్లో కూడా లైవ్ పెడతా, ఏమైనా డౌట్స్ ఉంటే ఆ లైవ్లోకి రండి, అక్కడ నుంచి మనం మాట్లాడుకుందాం. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి ప్రెస్ నోట్ అన్నట్టు. మొత్తానికి ఉత్కంఠ వీడనుంది. రేపు 30.4.2025 1 గంటలకు రవీంద్ర భారతి ఆడిటోరియంలో రిజల్ట్ రిలీజ్ చేస్తారు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.